ఓం శ్రీ సర్వసిద్ధి విఘ్నేశ్వర పరబ్రహ్మణే నమో నమః. ఓం శ్రీ లక్ష్మీ వెంకటేశాయ నమో నమః. ఓం శ్రీ మాతాపితృభ్యో నమో నమః. అందరికీ Sri Lalitha Vasthu Jyothishyalayam Dharmavaram మరియు బెంగళూరు వారిచే హార్దిక స్వాగత సుమాంజలు అర్పించుకుంటూ ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో కర్కాటక రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో నేను వివరించబోతున్నాను. ముందుగా ఈ కర్కాటక రాశిలో ఏ ఏ నక్షత్రాల వారు, ఏ ఏ పాదాల వారు రాబోతున్నారో వివరిస్తున్నాను. పునర్వసు నక్షత్రానికి సంబంధించినటువంటి చివరి పాదం అంటే నాలుగవ పాదం వారు, అదేవిధంగా పుష్యమి నక్షత్రానికి సంబంధించి ప్రథమ, ద్వితీయ, తృతీయ, చతుర్థ పాదాలు అంటే నాలుగు పాదాల వారు, అదేవిధంగా ఆశ్లేష నక్షత్రానికి సంబంధించి నాలుగు పాదాల వారు కూడా ఈ కర్కాటక రాశిలో వస్తారన్నమాట. అదేవిధంగా నామాక్షరాలు చూసుకున్నప్పుడు హి, హు, హే, హో, డా, డి, do, ఢే, do ఈ అక్షరాలతో ఎవరి పేరైతే ఉంటాయో వారికి కూడా ఈ కర్కాటక రాశి అనుభవిస్తుందన్నమాట. ఇక ఈ కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరము ఆదాయం ఎనిమిదిగా ఉండబోతోంది, వ్యయం కేవలం రెండుగా ఉండబోతోంది, రాజపూజ్యం ఏడుగా ఉంటుంది, అవమానము మూడుగా ఉంటుందన్నమాట. ఈ రాశి వారికి ఈ సంవత్సరము అత్యంత యోగదాయకంగా ఉండబోతోంది. గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరము మరింత మంచిగా ఉండబోతోంది. సంఘంలో చక్కగా పలుకుబడి పెరుగుతుంది, గౌరవ మర్యాదలు పెరుగుతాయి, మీ యొక్క హోదా అంతస్తులు పెరుగుతాయి, పెద్ద పెద్ద హోదా కలిగిన వ్యక్తులతో చక్కగా పరిచయాలు కలుగుతాయి, వారి వల్ల సత్సంబంధాలు పెరుగుతాయి, అసాధ్యమైన పనులు కూడా మీరు సుసాధ్యంగా సాధించగలుగుతారు. కొంతకాలంగా పడుతున్న మీరైతే బాధలు పడుతుంటారో ఆ బాధలన్నీ కూడా పటాపంచలైపోతాయి. కొత్తగా గృహ నిర్మాణాలు చేపట్టెదరు, నూతన ప్రయత్నాలు కూడా సాధిస్తారు, రాజ్య పూజిత పొందుతారు, సంతాన వృద్ధి ఉంటుంది, కోర్టు వ్యవహారాలతో విజయాన్ని సాధిస్తారు, గుప్త స్త్రీతో సమావేశాలు, వినోద వ్యవహారాలు లభిస్తాయి. మీరు చక్క చక్కగా క్షేత్ర దర్శనాలు కూడా చేసుకోబోతున్నారు. ఇక ఈ సంవత్సరంలో ఈ రాశికి సంబంధించిన ఉద్యోగస్తులకు కూడా మహోన్నతంగా ఉండబోతోంది. చక్కగా ప్రమోషన్లు పొందుతారు, కోరుకున్న చోటికి బదిలీలు జరుగుతాయి, స్థిరాస్తులు కొంటారు, నూతన గృహాలు నిర్మిస్తారు. పర్మనెంట్ వారికి కాని వారికి పర్మనెంట్ అయ్యేందుకు అవకాశాలు ఉన్నాయి. చక్కగా యోగదాయకంగా ఉంటుంది. నిరుద్యోగులకు కూడా రెండవ ప్రధాన అర్థంలో అంటే ద్వితీయ అర్థంలో చక్కగా ఉద్యోగాలు కూడా పొందేందుకు చక్కటి అవకాశాలు ఉన్నాయన్నమాట.
ఇక ఈ కర్కాటక రాశికి సంబంధించినటువంటి వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో ఏ రంగంలో ఉన్న వ్యాపారస్తులైనా కూడా చక్కగా లాభాలను ఆర్జిస్తారు. అన్ని రకాలుగా ఉన్నత స్థితిని పొందుతారు. కొత్త వ్యాపారాలు కూడా మీరు ప్రారంభించేందుకు అవకాశం ఉంది. ఇక ఈ కర్కాటక రాశికి సంబంధించి కళాకారులందరూ కూడా చక్కటి అవకాశాలు అందిపుచ్చుకుంటారు. చక్కగా గుర్తింపును పొందుతారు. పేరు ప్రఖ్యాతలు పెరుగు పొందుతారు. అవకాశాలు ఉంటాయి. ఆర్థికంగా చక్కగా నిలదొక్కుంటారు. అదేవిధంగా ఈ సంవత్సరంలో ఈ రాశికి సంబంధించిన రాజకీయ నాయకులు చక్కగా అధిష్టానంతో సత్సంబంధాలు పెంచుకుంటారు. మంచి గుర్తింపును పొందుతారు. ప్రజల్లో పేరు ప్రఖ్యాతలు పొందుతారు. ఆర్థికంగా నిలదొక్కుంటారన్నమాట. ఇక వ్యవసాయదారులు సైతము చక్కగా రెండు పంటలు చేతికి అందించడం వల్ల విశేషంగా లాభాలను ఆర్జిస్తారు. శుభకార్యాలు చేస్తారు. ప్రజల నుంచి మంచి గుర్తింపును పొందుతారు. ప్రభుత్వ సహాయ సహకారాలు కూడా అందిపుచ్చుకుంటారన్నమాట. ఇక ఈ రాశికి సంబంధించినటువంటి విద్యార్థులు గురుడు యొక్క అనుగ్రహంతో చక్కగా ముందుకు పోయే అవకాశం ఉన్నప్పటికీ కొద్దిగా గురుడు వక్రంగా చూడడం వల్ల వీరి యొక్క జ్ఞాపక శక్తి అంటే మెమోరీ పవర్ కొద్దిగా తగ్గేందుకు అవకాశం కనిపిస్తోంది. వీరు ఆశించిన మార్కులు పొందాలి పొందేందుకు అవకాశాలు తక్కువగా ఉన్నాయన్నమాట. కానీ ఈ రాశి సంబంధించిన స్త్రీలందరూ కూడా చక్కటి యోగదాయకంగా ఉండబోతున్నారు. వీరికి పట్టిందల్లా బంగారంగా ఉండబోతోంది. వీరి మాటకు ఎదురుండదు. మీ పేరిట స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. భార్యాభర్తలు చక్కటి సమన్వయంతో ఉంటారు. శుభకార్యాలు చేస్తారు. విడిపోయిన వాళ్ళు ఎవరైనా భార్యాభర్తలు ఉంటే వారు చక్కగా మళ్ళీ కలవగలుగుతారు. గర్భిణీ స్త్రీలు ఉంటే వారికి ఈ సంవత్సర పుత్ర సంతానము కలిగేందుకు అవకాశం ఉంటుంది. అవివాహితులకు వివాహము, సంతానం లేని వారికి సంతానం కూడా కలిగేందుకు అవకాశం ఉంటుందన్నమాట. మరి మీరు మరింత మంచి ఫలితాలు పొందేందుకు ఈ రాస్యానికి రాస్యాధిపతి అయినటువంటి చంద్రుడికి జపం చేయించి బియ్యమును తెల్లటి వస్త్రంలో దానంగా ఇవ్వడము, చంద్రారాధన చేయడము, చంద్ర అంగుళీకాన్ని ధరించడము చేయడం ద్వారా, అదేవిధంగా గురువును ప్రసన్నం చేసుకోవడం ద్వారా విద్యార్థులు కూడా చక్కగా ముందుకు పోయేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు వీటికి సంబంధించినటువంటి ఏదైనా సలహాలు కావాల్సి ఉంటే నేరుగా మీరు మా లలిత వాస్తు జ్యోతిష్యాలయాన్ని సంప్రదించవచ్చు. మీకు చంద్రుడి జపం చేయాలన్నా, చంద్రుడి అంగుళీకం ఇవ్వాలనుకున్నా, అదేవిధంగా గురువు యొక్క బలము మీకు కలగాలన్నా మేము మా సంస్థ నుంచి సహాయ సహకారాలను అందించగలము. మా చరవాణి సంఖ్య ఎనభై ఆరు పద్దెనిమిది పద్దెనిమిది డెబ్భై ఆరు ముప్పై ఆరు. శుభం భూయాత్.